అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi Media. ప్రస్తుతం మనం రాష్ట్ర రాజధాని అమరావతిలో హెచ్ఓడి టవర్స్ నిర్మిస్తున్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అక్కడైతే ప్రజెంట్ ఉన్నామండి. మీరు చూడొచ్చు, ప్రజెంట్ మనకి కనిపిస్తున్నది అత్యంత ముఖ్యమైనటువంటి జిఏడి టవర్ అండి, టవర్ 5 అది. ఒకసారి ఇది ఎక్కడున్నదని చూస్తే మనకి హైకోర్టు ప్రజెంట్ నడుస్తున్నటువంటి హైకోర్టు ఏదైతే ఉందో దానికి ఒక పక్కగా ఈ హెచ్ఓడి టవర్స్ ఐదైతే నిర్మాణంలో ఉన్నాయండి. ప్రస్తుతం డేట్ వచ్చేసేసి జనవరి 28వ తారీఖు. మరి ఈ రోజుకి ఇక్కడ జరుగుతున్నటువంటి పనులు ఏంటనేది ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. ఇది మీకు కనిపిస్తున్నది టవర్ నెంబర్ 5 అండి. ఎన్సిసి కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు ఈ టవర్ని అయితే నిర్మాణం చేస్తున్నారు. ప్రస్తుతం జరుగుతున్నటువంటి వర్క్స్ చూడొచ్చు. ఈ టవర్లు మొత్తం ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో దాని చుట్టూ రిటైనింగ్ వాల్ నిర్మిస్తున్నారు. అదేవిధంగా గతంలో టవర్ ఎక్కడి వరకు అయితే నిర్మాణం ఉందో మరి గత 5 ఏళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు ఈ టవర్లు అయితే అలసత్వం చేయడంతో కొంతమేర అంటే ఇక్కడ వేసినటువంటి ఐరన్ ఏవైతే ఉందో మెటీరియల్ కొంతమేర పాడైపోతే అదంతా కటింగ్ చేసి మరలా కన్స్ట్రక్షన్కి అనుకూలంగా అయితే వీళ్ళు మొత్తం అంతా సెటప్ చేసుకోవడం అయితే జరిగిందండి. ఇది G+49 విధానంలో నిర్మిస్తున్నటువంటి టవరు. అలానే ఇక్కడ కనిపిస్తున్నది టవర్ నెంబర్ 4 అండి. ఇది ఒకసారి చూడొచ్చు. దీని బ్యాక్ సైడ్ టవర్ నెంబర్ 3 ఉంటుంది. ఈ రెండు టవర్లని మనకి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారండి. ఒకసారి వర్కర్స్ని చూడొచ్చు. అమరావతిలో దాదాపుగా కొన్ని వేల మంది వర్కర్స్ అయితే అన్ని కన్స్ట్రక్షన్ సైట్లు అంటే గవర్నమెంట్ సిటీ ఏదైతే ఉందో అక్కడ పనిచేస్తూనే ఉన్నారు. మీరు చూడొచ్చు, మొత్తం కూడా అంతా క్లీన్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్నటువంటి ఐరన్ రాడ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కటింగ్ చేసుకుని మొత్తం కూడా ఈ ప్రాంతాన్ని అంతా నీట్గా చేసుకుని డయాగ్రిడ్ విధానంలో ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, టవర్స్ అనేవి ఇట్లా పక్కకు ఇట్లా పెట్టున్నాయి చూడండి. మీకు వి షేప్ని కిందకి డౌన్ చేసినట్లుగా అలా ఉంది, అట్లా చేస్తున్నారు. ఒకసారి వర్కర్స్ని చూడొచ్చు. ఇది ఎన్సీసీ వాళ్ళ క్యాంప్ సైట్ అండి. సో వర్కర్స్ అనేవాళ్ళు మధ్యాహ్నం లంచ్ టైంకి వెళ్ళి మరలా ఆ వర్క్ కోసం అయితే వస్తున్నటువంటి విధానాన్ని మీరు ఇక్కడ చూడొచ్చు. దాదాపుగా కొన్ని వేల మంది అయితే అమరావతిలో ప్రజెంట్ పనిచేస్తూనే ఉన్నారు. సో ఈ సైట్లో పనిచేసేటటువంటి వర్కర్స్ అండి. ఇవి ఎలా నిర్మాణం అవుతున్నాయి ఏంటనేది మొత్తం ఒకసారి చూద్దాం. టవర్ 1 అండ్ 2ని షాపూర్జీ పల్లంజీ కంపెనీ వాళ్ళు అయితే నిర్మాణం చేస్తున్నారు. అలానే టవర్ 3 అండ్ 4ని ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు, టవర్ 5ని ఎన్సిసి కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారండి. సో వీటిలో అత్యంత ముఖ్యమైనది అంటే చీఫ్ మినిస్టర్ గారు ఉండేది టవర్ నెంబర్ 5 అండి. ఇది 50 అంతస్తుల్లో నిర్మాణం అయి ఉంటుంది. అదేవిధంగా దీనిపైన హెలీప్యాడ్ కూడా వస్తుంది. డయాగ్రిడ్ విధానంలో ఈ టవర్ల నిర్మాణం అనేది జరగబోతుందండి. అంటే ఒక్కసారి కనుక కన్స్ట్రక్షన్ అనేది ఇక్కడ మొదలైతే ఒక వారం రోజుల్లోపే ఒక్కొక్క ఫ్లోర్ నిర్మించుకుంటూ వెళ్ళిపోతారండి. అంత ఫాస్ట్గా అయితే వర్క్ జరుగుతుంది. ప్రజెంట్ బేస్మెంట్లో జరిగే వర్కే కొద్దిగా లేట్ అవుతుందండి. ఒక్కసారి కనుక ఒక ఫ్లోర్ నిర్మాణం జరిగిందంటే అక్కడ డయాగ్రిడ్ విధానంలో అనేది వారానికి ఒక ఫ్లోర్ చొప్పున అంటే దాదాపుగా ఒక 50 వారాలు అంటే 1 ఇయర్లోపు ఈ టవర్స్ కంప్లీట్ అయిపోయేటటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం జరుగుతున్నటువంటి వర్క్ని అయితే ఒకసారి మీరు చూడొచ్చు. మొత్తం కూడా ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం మొత్తాన్ని రాక్ ఫౌండేషన్ వేస్తున్నారండి. దాని చుట్టూ రిటైనింగ్ వాళ్ళు నిర్మాణం అనేది అయితే ప్రజెంట్ జరుగుతుంది.
సో డయాగ్రిడ్ విధానం అంటే మీకు తెలిసే ఉంటుంది. మనకి ఎక్కడైనా నదులు కానీ ఇట్లాంటివి వచ్చినప్పుడు రైల్వే ట్రాక్ దగ్గర స్టీల్ బ్రిడ్జ్లు అయితే మీకు నిర్మిస్తారో తెలిసే ఉంటుంది. సో డయాగ్రిడ్ విధానంలో ఈ బ్రిడ్జ్ అయితే ఇట్లా ఉంటుందండి. సో అదే బ్రిడ్జిని ఇలా నిలువుగా నిలబెడితే ఎలా ఉంటుందో ఆ నిర్మాణంలో అయితే ఇక్కడ ఉన్నటువంటి టవర్స్ వస్తాయి. అత్యంత ముఖ్యమైనవండి గవర్నమెంట్ సిటీ మొత్తంలో. ఇప్పుడు మీకు కనిపిస్తుంది టవర్ నెంబర్ 1 and 2 అండి. ఇవి షాపూర్జీ పల్లంజీ కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. గత 5 ఏళ్లుగా దాదాపుగా 30 నుంచి 40 అడుగుల మేర నీటిలో నానిపోయి ఉన్నాయండి. కానీ వీటి యొక్క నిర్మాణ శైలి కానీ వీటి యొక్క పటిష్టత కానీ ఇవి అన్ని రోజుల పాటు అంటే దాదాపుగా 5 ఏళ్ల పాటు నీళ్ళలో అలా మునిగిపోయినా కూడా చెక్కు చెదరలేదండి. మద్రాస్ ఐఐటి వాళ్ళు వచ్చి వీటిని సర్టిఫై చేశారు. నిర్మాణాలకు ఎటువంటి డోకా లేదు, మీరు కన్స్ట్రక్షన్ మొదలు పెట్టుకోవచ్చని. మీరు చూడొచ్చు, ఎంటీ బ్లాక్స్ నిర్మాణం జరుగుతుంది. అదేవిధంగా సైమల్టేనియస్గా చుట్టూరు కూడా ఆ రిటైనింగ్ వాల్ అనేది నిర్మిస్తూ ఉన్నారండి టవర్స్ చుట్టూరును. సో లోపల యథావిధిగా మరలా దానికి సంబంధించి టవర్ల నిర్మాణం కూడా జరుగుతుంది. సో ప్రతి కన్స్ట్రక్షన్ సైట్ కూడా అంటే amaravatiలో మొత్తం కూడా చూసుకున్నట్లయితే ఇది మళ్ళీ టవర్ 4 and 5 దగ్గరికి అయితే మనం ఇప్పుడు వచ్చామండి. ఒకసారి చూడండి, దగ్గరగా చూసినట్లయితే డయాగ్రిడ్ విధానంలో ఎలా నిర్మిస్తారు అనేది కూడా ఇక్కడ ఫస్ట్ ఒక ఫ్లోర్ వరకు అప్పట్లోనే కన్స్ట్రక్షన్ జరిగినటువంటిది. సో అక్కడ పెట్టినటువంటి బాక్స్లు ఏదైతే ఉందో వాటిని కాంక్రీట్తో అయితే ఫిల్ చేస్తారండి. సో అక్కడ నుంచి ఒక్కొక్క టవర్ అనేది 1 వీక్లోనే, అంటే ఒక్కొక్క ఫ్లోర్ అనేది 1 వీక్లోనే నిర్మాణం జరిగేటట్లుగా అయితే ప్రణాళికలు అయితే రచించారు. సో కింద ప్రాంతం అంతా కూడా రాక్ బెడ్ వేశారండి. అంటే కాంక్రీట్ తోటి మొత్తం కూడా మొత్తం అదే ఫ్లోర్ అంతా కూడా కాంక్రీట్ తోటి నింపేసేసారు. ఆ యొక్క పనులు కూడా ప్రజెంట్ జరుగుతూనే ఉన్నాయి. సో ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్ నుంచి పైకి వెళ్ళడానికి ఒక ఎట్లా చెప్పాలంటే ఒక విధానాన్ని అయితే మొత్తం కూడా వీళ్ళు తయారు చేసి పెట్టేసుకున్నారు. సో ఫస్ట్ ఒక ఫ్లోర్ కంప్లీట్ అయిందంటే ఆటోమేటిక్గా వర్క్ అనేది 100% సూపర్ ఫాస్ట్గా అయితే జరుగుతుందండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా మొత్తం సెటిల్ చేసుకోవడానికి ఇప్పటివరకు అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ కంపెనీలకి అయితే టైం పట్టింది. సో చూడొచ్చు, మొత్తం కూడా మనకి రిటైనింగ్ వాళ్ళు నిర్మించడానికి కూడా మొత్తం వర్క్ అనేది జరుగుతూ ఉంది. చూడండి, భారీ యంత్రాలు అయితే పనిచేస్తూనే ఉన్నాయి. amaravatiలో 24/7 అయితే వర్క్ జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఏపీసీఆర్డీ వాళ్ళ బోర్డు ఉంది చూడండి. ఏ ఏ కంపెనీలు ఇక్కడ పనిచేస్తున్నాయి, ఏ ఏ టవర్లు మనకు అటు చిత్రంలో కనిపిస్తుంది. 5 హెచ్ఓడి టవర్లు, దానికి ఎదురుగా అసెంబ్లీ అంటే శాశ్వతమైనటువంటి అసెంబ్లీ భవనం కూడా దీనికి ఆపోజిట్లో రాబోతుందండి. ఇది షాపూర్జీ పల్లంజీ వాళ్ళ యొక్క అంటే మెటీరియల్ ఉండేటువంటి గోడౌన్ కానీ వాళ్ళ యొక్క ఫ్రంట్ ఆఫీస్ కానీ మొత్తం కూడా దీనిలో పెట్టుకున్నారు. ఇక్కడ లోపల ఉన్నటువంటి భారీ యంత్రాలు కానీ సామాన్ కానీ మొత్తం చూడొచ్చు. మెటీరియల్ మొత్తం కూడా వాళ్ళు ఇక్కడే పెట్టుకున్నారండి. సో వర్క్స్ అనేవి చాలా సూపర్ ఫాస్ట్గా అయితే జరుగుతూనే ఉన్నాయి. ఒకసారి చూడండి, మనకు ఎదురుగా కనిపిస్తుంది ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్ అనేవి దూరంగా కనిపిస్తున్నవి. సో ఒకసారి టవర్ 1 and 2 కూడా ఎలా ఉన్నాయి అనేది మనం ఒకసారి చూద్దాం. ఒకసారి చూడండి, వర్కర్స్ అనే వాళ్ళు పనిచేస్తూనే ఉన్నారు. ఇది గతంలోనే అంటే 2014 నుంచి 19 మధ్యలోనే జరిగినటువంటి నిర్మాణం అండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఆ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి మొత్తాన్ని కూడా పూర్తిగా తొలగించుకుని సైమల్టేనియస్గా వర్క్స్ అనేది మొత్తం చేస్తున్నారండి. ఇక్కడ ఎంటీ బ్లాక్స్ నిర్మాణం కూడా జరుగుతుంది, మీరు చూడండి. అదేవిధంగా చుట్టూరు రిటైనింగ్ వాల్ నిర్మాణం జరుగుతుంది.
అక్కడ చూడొచ్చు మీరు, మెటీరియల్ డౌన్ తీసుకుంటున్నారు. అదేవిధంగా అటు రిటైనింగ్ వాళ్ళకి సంబంధించినటువంటి వర్క్ కూడా కొంతమేర జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ టవర్స్కి సంబంధించినటువంటి వర్క్ కూడా సూపర్ ఫాస్ట్గా అయితే చేస్తూ ఉన్నారండి. సో దాదాపుగా ఒక 1 ఇయర్ అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇవి వెంటనే పూర్తయిపోతాయి అని అయితే చెప్పడం లేదు. ఎందుకంటే ఒక్కొక్క ఫ్లోరు అంటే ఇది దాదాపుగా ఇవి G+45, G+49 విధానంలో నిర్మిస్తున్నటువంటి టవర్స్ కాబట్టి ఒక్కొక్క ఫ్లోర్ నిర్మించడానికి 1 వీక్ దాకా పడుతుందండి. అంటే ఇక్కడ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవడానికి. సో ఇది 2026 కాబట్టి మేబీ 2027 మే జూన్ ఆ టైంకి అయితే ఈ టవర్స్ కంప్లీట్ అవ్వచ్చండి. సో ఇప్పుడే కంప్లీట్ అవుతాయి అని అయితే చెప్పలేం మనం, ఎందుకంటే ఒక్కొక్క ఫ్లోర్ కంప్లీట్ చేయడానికి ఒక 1 వీక్ అయితే ఖచ్చితంగా పడుతుంది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి 50 టవర్లు ఉంది జిఏడి టవర్లో మెయిన్ది. సో 50 వారాలు ఖచ్చితంగా పడుతుంది కాబట్టి 1 ఇయర్ పడుతుందని అయితే చెప్పొచ్చు. సో ఇదేనండి దానికి సంబంధించినటువంటి సైట్ మొత్తం. అదేవిధంగా అసలు ఎట్లా చేస్తున్నారు ఏంటనేది కూడా ఈ ప్రాంతం మనకి ఎదురుగా, ఈ టవర్స్కి ఎదురుగా ఉన్నటువంటి ప్రాంతం. ఇక్కడే మనకి అసెంబ్లీ అయితే రాబోతుందండి, శాశ్వతమైన అసెంబ్లీ. దానికి ఫైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అటు మీరు ఈ పక్కన చూస్తే మీకు కనిపిస్తూ ఉంటుంది. సో దూరంగా అయితే మనకి CRD office, MLA, MLC towers, అలానే ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్కి సంబంధించిన టవర్లు ఇవన్నీ కూడా ఈ రోడ్లోంచి వెళ్తేనే తెలుస్తుంది. ఇది హైకోర్టు దగ్గర నుంచి వచ్చేటటువంటి దారండి. సో ఈ రోడ్డుకి పక్కనే మరి దీని వెనక వైపు అయితే ఎంట్వాల్ రోడ్ అయితే దానికి సైమల్టేనియస్గా దాని నిర్మాణం కూడా చాలా బాగా జరుగుతుంది, ఫాస్ట్గా జరుగుతుంది. సో ఈ రోడ్లోనే మొత్తం కూడా ఈ 5 టవర్లకు సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. సో మీరు వర్కర్స్ని కూడా చూడొచ్చు. షాపూర్జీ పల్లంజీ వాళ్ళ ఆఫీస్ ఇది. సో మధ్యాహ్నం లంచ్కి వెళ్ళినటువంటి వాళ్ళు వచ్చేస్తున్నారు. ఒకసారి చూడండి అండి, సీడ్ యాక్సెస్ రోడ్డు అమరావతిలో అత్యంత ముఖ్యమైనటువంటి రోడ్డు. ఈ నెంబర్ ఎన్ నెంబర్ సిరీస్లతో రోడ్లు నిర్మించారు. ఇది మెయిన్ అంటే విజయవాడ సైడ్ నుంచి కానీ ఇటు బయట నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా ఈ రోడ్లోనే రావడం. సో ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారు అనేది ఒకసారి చూడండి. అమరావతిలో వర్క్స్ అనేవి చాలా సూపర్ ఫాస్ట్ జరుగుతున్నాయండి. సో ఈ వర్క్స్ జరగడం వల్ల బాగా దుమ్ము ఇటువంటివన్నీ వచ్చేసి కూడా ఈ చెట్ల మీద బాగా పడిపోతున్నాయి. సో ఇలా పడితే చెట్లు కూడా కొద్దిగా ఇబ్బంది, అంటే వాడిపోయేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఎక్సలెంట్గా ఆలోచించి కొంత అయితే పనిచేస్తున్నారండి. ఇప్పుడు ఇక్కడ మీకు చెట్లకి వాటర్ పెడుతున్నారు చూడండి. ఇక్కడ కొంచెం ముందుకెళ్తే ఏమైందంటే ఈ చెట్ల మీద పడినటువంటి డస్ట్ని తొలగించడానికి ఈ చెట్లకు కూడా వాటర్ని అయితే స్ప్రే చేస్తున్నారు మొత్తం కూడా. ఒకసారి చూడొచ్చు రోడ్లు అనేవి ఎంత క్లీన్గా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. సో అమరావతికి ఆల్మోస్ట్ అన్ని బ్యాంకులకి స్థలాలు అయితే అలాట్ చేశారండి. వాళ్ళు వాళ్ళ యొక్క స్థలాలకి చుట్టూరు కూడా మొత్తం అంటే కంచె ఏర్పాటు చేసేసుకుని ఆ బోర్డ్స్ అయితే పెట్టేశారు, ఈ స్థలం మాకు సంబంధించింది, ఇక్కడ బ్యాంక్ రాబోతుంది అని చెప్పేసి. ఇదిగోండి ఒకసారి చూడండి, ఈ చెట్లకి వాటర్ అనేది స్ప్రే చేస్తున్నారు చూడండి. బాగా కన్స్ట్రక్షన్ జరగడం వల్ల దుమ్ము డస్ట్ అనేది చెట్లకు పట్టేయడంతో ఆ చెట్ల మీద నుంచి ఉన్నటువంటి డస్ట్ మొత్తాన్ని తొలగించడానికి వాటర్ స్ప్రే అయితే చేస్తున్నారు. సో రోడ్లు చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. సో ఇక్కడ కార్మికులు కూడా, అంటే మున్సిపల్ కార్మికులు ఉంటారు చూడండి, వాళ్ళు కూడా ఆ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అయితే ఖచ్చితంగా పనిచేస్తున్నారండి. రోడ్లు చూడండి, అసలు మనం ఎక్కడో వేరే ఏదో దేశంలో ఉన్నప్పుడు రోడ్లు ఎలా ఉంటాయో ఆ విధంగా అయితే ఇక్కడ రోడ్లు మెయింటైన్ చేస్తున్నారండి. ఒకసారి చూడండి, మనకి చిన్న కాగితం ముక్క కూడా కనిపిస్తుంది ఈ రోడ్ల మీద, డస్ట్ కానీ అటువంటిది ఏమి లేకుండా చాలా బాగా అయితే మెయింటైన్ చేస్తున్నారు.
సో వర్కర్స్ కూడా అసలు చాలా 24/7 ఈ వీటిని సంరక్షణ కోసం చూడండి, మీకు ఈ పక్కన కనిపిస్తారు. ఎప్పుడు కూడా 24 గంటలు అయితే పనిచేస్తూనే ఉన్నారండి. సో ఇది అమరావతికి సంబంధించినటువంటి update. Thank you so much అండి.